రాముడు మాంసాహారి శ్రీకృష్ణుడు మాంసాహారి దేవుడు రాముడు దేవుడు అనే మాటను ఎక్కడ చెప్పలేదు వాల్మీకి ఎక్కడ కృష్ణుడు దేవుడు అని గాని మనకి చెప్పలేదు రాముడు నేను మనిషిని బాబు అన్నాడు నేను మనిషిని నా తండ్రి గారు దశరథ మహారాజు రాముడు మనిషి అంతే తప్ప రాముడు దేవుడు కానీ ఆయన వాళ్ళు మనిషి రాముడు మనిషిహారానికి ఆధ్యాత్మిక సంబంధండి నేను మరోసారి చెప్తున్నా మోహకుడు రామకృష్ణుడు క్షత్రియులు వాళ్ళు మాంసాహారం తెలారమ్మ దేవ రామకృష్ణుడు శత్రుడు హాయిగా తినారు ఏం లోపం అది పిచ్చి మాటలు మాట్లాడే నేను మరోసారి చెప్తున్నా మోహకుడు రామకృష్ణుడు క్షత్రియులు వాళ్ళు మాంసాహారం తెలారమ్మా దేవత రామకృష్ణుడు శత్రు హాయిగాతున్నారు ఏం లోపం అది రామాయణం స్పష్టంగా అందుకే సిగ్గుపడాడు సర్పలేదు దేవుడు మాంసం రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు రామాయణ కథ జరిగింది నేను మరిచిన ఊరులో ఆయన చెబుతున్న తగురికి ఎక్కడ అనే క్షత్రియపుత్రుడు తెరపడి ఏం చేస్తాడు ఆ తప్పు ఈ అయోధ్యకాండలో ఆ సీతాదేవితో కూర్చుని ఉంటాడు భరతుడు వచ్చే ముందు చెప్పు అప్పుడు చెప్తాడు ఆ లక్ష్మణుడు ఒక లేడీని చంపి నల్ల లేడీని దాన్ని కట్టెలకు కట్టి మన నిప్పుల మీద కాలుస్తూ ఉంటాడు సీతాదేవితో చెప్తాడు చూడు సీత ఈ లేడీ నల్లగా ఉండేది దాన్ని చర్మాన్ని తీసి నప్పుడు దాని మాంసం అంతా ఎర్రగా అయింది దాన్ని కాల్చడం వల్ల దాని యొక్క మామూలు రంగైనటువంటి నలుపుకు వచ్చేసింది ఎంతో రుచిగా ఉంటుంది మనం తిందామని చెప్తాడు ఆ తర్వాత రామచంద్రుడు అడవిలో ఆ సీతల కోసం తిరుగుతున్నప్పుడు సీతాదేవి అడుగుతున్న సుందరకాండలో ఎలా ఉన్నాడు అని హనుమంతుడు చెప్తాడు మా నా మాంసమో భుక్తే రామ నా మధుపానం ఉపసేవతి అని అమ్మా రామచంద్రుడు మాంసం తింటలేదమ్మా అని చెప్తాడు వీటన్నింటి నుంచి కూడా ఖచ్చితంగా అర్థమయ్యేది ఏంటంటే శ్రీరామచంద్రుడు సీతాదేవి వీరంతా మాంసాహారులే వెజ్ తినకూడదు కానీ రాముడు నాన్ వెజ్ తిన్నాడు నాన్ వెజ్ తినకూడదని ఎవరు చెప్పారు క్షత్రియుడు నాన్ వెజ్ తినొచ్చు విష్ణుమూర్తి అంశ కదా ఏ విష్ణుమూర్తి అంశ అయితే నాన్ వెజ్ తినకూడదని ఎవరు చెప్పారండి అంటే బ్రాహ్మణులు క్షత్రియుడు అండి సుక్షత్రియుడు క్షత్రియుడు యుద్ధానికి వెళ్ళేవాడు ఏదో పప్పన్నందుని కూర్చుంటాడో ఇంటి మూల దేవుడు నాన్వే స్థిర కూడా వేసం మరి అది ఎక్కడ ఉంది మీరు ఏ పుస్తకంలో ఉన్నా అక్కడ మీరు ఏ పుస్తకంలో ఉందో నాకు చూపించండి నాకు తెలియదు అంటే ఆమెకి మాంసం తినటం తప్పు కాదు రాముడు కూడా తిన్నాడు అని చెప్తాడు అందుకోసం ఆయన అయోధ్య కాండాల వచ్చి ఒక శోకాన్ని కూడా ఎంచుకుని చెప్తాడు తత్రహత్వ సదుర మహా ఆదాయం మేధ్యం ద్వారిదం భూపక్షితావు వాల్మీకి రామాయణ తెలుసు చో మహామృగ వరాహమృశ్య పృషత మహారారు మేధ్యం మేద్యం శీఘ్రకాళం బుభుక్షకాళే యయాతుర్వాన్ స్పతి ఇది శ్లోకం ఈ శ్లోకానికి అర్థం ఏమిటో చెప్తాను రాముడు లక్ష్మణుడు అరణ్యవాసానికి వెళ్లినప్పుడు తొలి రోజుల్లో జరిగిన ఒక సంఘటన దానికి ముందు ఏం చెప్తారంటే అప్పుడే అయోధ్య వదిలి సరయుని కూడా దాటి రాముడు లక్ష్మణుడు సీత వత్స ప్రాంతానికి చేరారు ఆ రోజు సాయంత్రం అక్కడ వాళ్ళకి చాలా ఆకలి వేసింది ఆ ఆకలి వేస్తే ఏదన్నా తిని ఆ చెట్టు కింద గడపాలనుకుంటారు ఇది దానికి ముందు జరిగింది మీకు అది చదివినిపిస్తాను భూభక్షిత అంటే ఆకలి కొన్న వాళ్ళు ఎవరు రాముడు లక్ష్మణుడు తౌత్ర అప్పుడు హత్వా చంపారు లేదా వేటాడారు చతురో మహామృగాన్ నాలుగు రకాల జంతువులను వరాహ అంటే అడవి పంది వృశ్యం దృశ్యం దుప్పి వృషతం మచ్చల జింక మహారురుం నల్లచారల పెద్దదుప్పి ఆదాయ అంటే తిన్నారు మేధ్యం అంటే మాంసం మాంసం తిన్నారు త్వరితం అంటే త్వరగా యూర్వనస్పతి అంటే చెట్టు కింద విశ్రమించారు హిందువుల్లో చాలా మంది ఆరాధ్య దైవం రాముడు రాముడు మీద ఉన్న అనేక సందేహాల్లో ఒకటి రాముడు వెజిటేరియనా లేక నాన్ వెజిటేరియనా అని ఇక హిందూ మతంలోని ఒక వర్గానికి చెందిన వారు రాముడు మాంసం తినలేదని అబద్దాలు చెప్పి ప్రజల్ని మిస్లీడ్ చేస్తున్నారు వారిలాగే ఇతరులు కూడా మాంసాహారం తినకూడదని మానిపులేట్ చేస్తున్నారు నిజానికి వీళ్ళలో చాలా మంది రామాయణం చదివి ఉండరు చాలా వరకు ఎక్కడో వినటం లేదా సినిమాల్లో చూడడం తప్ప వీటి ఇన్ఫ్లుయెన్స్ వల్ల రాముడి క్యారెక్టర్ కొంత అంచనా వేసి ఎవరికి వారు శాకాహారి లేదా మాంసాహారి అని ఊహించుకొని చెప్తుంటారు మరి అసలు వాల్మీకి రామాయణం ఏం చెప్తుంది రాముడు మాంసాహార లేదా శాకాహార అనే విషయాన్ని ఇప్పుడు ఆధారాలతో సహా చూద్దాం స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ శ్లోకం ఒకసారి చూడండి ఇది ఒరిజినల్ రామాయణమైన వాల్మీకి రాసిన గ్రంథంలోని అయోధ్య కాండలో యాభై రెండవ సర్గలోని చివరిగా వచ్చే నూట రెండవ శ్లోకం ఇది రాముడు సీత లక్ష్మణుడు అయోధ్యని వదిలి వనవాసానికై అడవికి వెళ్ళినప్పుడు వచ్చే శ్లోకం ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే వారు ఆకలితో ఉండటం వలన పందిని లేడిని దుప్పిని ఇంకా ఒక నల్ల చారల జింకని ఇలా నాలుగు రకాల జంతువులను వేటాడి చంపి వాటి నుండి తాజాగా ఉన్న మాంసాన్ని కోసుకొని తిన్నారు పురాతన మునులు ఋషులు కూడా తిన్నారు రాముడు కూడా తిన్నాడు రామాయణంలో ఉంది లిస్టు కృష్ణుడు తిన్నాడు మీరు చెప్పి ఒక దేవుని పేరు చెప్పండి ఎక్కడ తిన్నాడు సందర్భంగా నేను చెప్తాను లేదు భారత భాగవతాది పురాణాల్లో కూడా ఇది ఉంది అని చెప్తే అప్పుడేమంటారంటే వారు శత్రువులు అండి వారు తినొచ్చు అంట అది వాళ్ళు తినొద్దంటానికి మీరేవర్రా పశుపాలకుల పశు పోషకుల ఏమీ లేదు కాపాడండి అంటారు మిమ్మల్ని కాపాడడానికి మామే ఆధారపడతారు మేమిచ్చే బియ్యం భిక్షను తీసుకొని బ్రతికేవాళ్ళు మీరు మా పండించిన పంట తిని బ్రతికేవాళ్ళు మీరు మాకు మీరు గురువులు మాంసాహారాన్ని శాకాహారాన్ని బట్టి మనిషి బుద్ధి మారుతుంది అనేది ఎందుకంటే పచ్చి శాకాహారం తిట్టు మేము పవిత్రమైన బుద్ధి కలవాళ్ళం అని చెప్పుకున్న సన్నాసులే ఇవాళ అపోహాలన్నీ జనం మధ్య మరి అదెట్లా తప్పు కదా మీ బుద్ధి మంచిది అవ్వాలి మీకు మంచి ఆలోచన రావాలి కదా మరి బుద్ధిహీనమైన ఆలోచన వస్తుందంటే అర్థం ఏంటి తొటకూర ఆ తింటేనే కాదు అన్ని కూరలు ఉండాలని చెప్పి కదా డాక్టర్ చెప్తుంది ఎక్కువ జబ్బులు వచ్చేది ఎవరికి లిమిటెడ్ ఆహారం తీసుకున్న వాళ్ళకి ఏది దొరికితే తినేవాడికి అసలు రోగాలు సగం రావు స్వామి పల్లెటూళ్ళలో వ్యవసాయం చేస్తూ రకరకాల వృత్తిపడలు నిర్వహించే వృత్తిదారులకు ఎవరికి ఇన్ని జబ్బులు రావు ఇన్ని జబ్బులు రావు ఎక్కడైతే కదలకుండా కూర్చొని స్వేదం చెందకుండా ఉన్న వాళ్ళకి మాత్రం జబ్బులు వస్తాయి ఆహారానికి దీనికి సంబంధమే లేదు బుద్ధి వికాసం అనేది ఆహారం మీద ఆధారపడి ఉండదు మరి పాశ్చాతులందరూ విపరీతమైన మాంసం తిట్టారు స్వామి మరి అన్ని ఆవిష్కృతాలు అక్కడే జరగాయి జరగలేదు మహాబుద్ధిమంతులు కదా ఒక్క ఆవిష్కరణ చూపించండి ఏదైనా బయట మేము ఇది ఆవిష్కరించామంటే ఓహో ఇది మా పూర్వీకులు ఎప్పుడో చేశారంటారు ఎప్పుడు అంటే వాడు పేరు చెప్పరు ఏ గ్రంథంలో ఉందో గ్రంథం పేరు చెప్పడు ఆ వస్తువు ఎక్కడ అంటే ఇప్పుడు లేదంటారు అభూత కల్పనలు ప్రయోగం చేయడానికి వ్యా వ్యాపకంలోకి తేడానికి మీ బుద్ధి పనికి వస్తుంది తప్ప బుద్ధివంతమైన సమాజం నడిపించలేకపోతున్నారు కదా శాకాహారం తినేవాళ్ళు చెడ్డ వాళ్ళని మంచివాళ్ళని మాంసాహారం తినేవాళ్ళు చెడ్డ వాళ్ళని ఏ గ్రంథాల్లో లేదు మాంసాహారి అని చెప్పి పెద్ద పెద్ద ప్రవచనకారులు కూడా మాట్లాడటం దాని ద్వారా దుమారం రేగడం అనేది జరిగింది చూస్తారండి రాముడు ఏం తిన్నాడు అడవిలో అవన్నీ రామాయణంలో చెప్పబడింది తినలేదు రాముడు అని రామాయణం మాట్లాడ రామాయణం ఏం చెప్తాను మీరు చెప్పండి రామాయణం ఏం చెప్తా నేను విన్నదైతే నేను విన్నదైతే నేను విన్నదైతే రాముడు కందమూలాలతో రాముని దేవుట మనము చెప్పేసి గోడ మీద పెట్టేస్తాం రాముడు నేను బాబు అన్నాడు ఆయన్ని ఎవరు నమ్మలేదు నేను చెప్తే ఎవరు నమ్మరు ఆయన నేను బాబు లాస్ట్కి బ్రహ్మగారు వచ్చేసి స్వామి భవాన్ నారాయణో దేవ సీతా మహాలక్ష్మి అని చెప్తాడు అనమాట రావణా రావణాసులు వద తర్వాత అప్పుడు రాముడు ఒకటే చెప్తాడు ఆత్మానాం మానుషం మన్యే రామం దశరథాత్మజం నేను మనిషిని నా తండ్రి గారు దశరథ మహారాజు సో లెట్ మీ లీవ్ లైక్ దిస్ అని చెప్పేస్తారు ఆయన రాముల వారు సో రాముడు మనిషి ఆ రాముడిని చూడు మనిషి మనిషిలా బ్రతకటం తెలుసుకోవటం కోసం రాముడి కూడా వచ్చింది అంతే తప్ప రాముడు దేవుడు కాడు కాని ఆయన మాత్రం మనిషి రాముడు మనిషి